పరిచయం ఆయన? ఎక్కడ కలిసిండు?
నాకు ఎట్లా పరిచయం అంటే ఐదు సంవత్సరాలు నువ్వు మాది, మేము ఇప్పుడు చెప్పుకోలేము, చాలా ఉన్నాయి, ఎక్కడెక్కడే చెప్పాలి. నేను పార్క్కి వెళ్ళే వాళ్ళం.
మేము కూడా ఇష్టపడి చేసుకుంటున్నాం. మరి మా పేరెంట్స్ నొప్పించి చేపించుకుంటున్నాము.
ఎట్టా నీకు ఎట్ట ఇష్టం అని చెప్పాడు చెప్పు, ఎట్ట ఇష్టం అని చెప్పాడు చెప్పు నువ్వు నాకు.
ఎట్లా ఇష్టం ఏంటి?
నువ్వంటే ఎట్లా ఇష్టం అని చెప్పాడు?
రోజు నా అంటే తిరిగి ఎప్పుడు లవ్ you love you అని చెప్తాడు.
లవ్ you love you అని వంద మెసేజ్లు పెడతాడు నాకు కూడా, మరి నేను కూడా చెప్పుకుంటా.
అంటే ఇప్పుడు డబల్ గేమ్స్ ఆడుతున్నాడా నీతో నాతో?
డబల్ గేమ్స్ ఆడతా, నన్ను లవ్ చేస్తున్నాడు, నిన్నే మోసం చేస్తున్నాడు, అందుకని వదిలేసి.
నిన్ను లవ్ చేసి నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటున్నాడు మరి?
ఎందుకంటే నీకు డబ్బు వచ్చింది కదా అందుకని చేసుకుంటున్నాడు. కానీ నీకంటే ఎక్కువ డబ్బు మాకు ఉంది, నేను పెట్టుకొని పెళ్లి చేసుకుంటా. కావాలంటే వాళ్ళ ఇంట్లో మా ఇద్దరికి లవ్ ఉందని చెప్పి తెలీదు.
మరి ఒప్పించి మీరే చేసుకోవచ్చు కదా మ్యారేజ్.
అట్టట్ట కుదరదు, నువ్వు ఒప్పించు, నువ్వు చెప్పు ఇంట్లో,
అట్లా ఇట్లా ఎందుకు గుర్తు? నేను ఎందుకు చెప్తా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు చేసుకుంటావు అయితే మేము చేసుకుంటాం, నువ్వు చెప్పు.
దేనికి చెప్తా? మ్యారేజ్ చేసుకున్నది మీరు కదా, మీరు లవ్ చేసుకుంది మీరు కదా, ఇప్పుడు లైఫ్ ఖరాబ్ అయ్యేది నాది కదా.
నీది అయితన్నప్పుడు నువ్వు నువ్వు మరి ఫైర్ అవ్వాలి. నువ్వేం అవ్వకుండా నాది కదా నాది కదా అంటే నేనేం చేయలేను.
దానికి ఏం చేయలేదంటే ఆడ నా పేరెంట్స్ పరువు పోద్ది.
నా అబ్బాయిని చేసుకుంటా నేను. పరువు పోతే చెప్పుకో ఇంట్లో, నిన్ను ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకున్న అబ్బాయి అంటే నాకు నచ్చడని చెప్పు, నాకు ఇంకో లవర్ ఉన్నాడని చెప్పు, నువ్వే చెప్పుకో.
నేను ఎందుకు చెప్తా?
మరి మీ ఇంట్లో పరువు పోయిద్ది అంటున్నావు.
సగం ఎంగేజ్మెంట్ అయిపోయినట్టే, అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే కదా. నేను ఎందుకు చెప్తా ఇప్పుడు?
నాకు మరి నాలుగైదు సార్లు పెట్టాడు, నాలుగైదు సార్లు పెళ్ళి అయింది నాకు.
అది నువ్వేమన్నా చేసుకో, అది నాకు అనవసరం.
మరి నువ్వు ఏదైనా చేసుకుని నాకు అనవసరం. నువ్వైతే మా వాడి చుట్టూ తిరగద్దు, మా వాడు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా ఊరుకోద్దు.
నువ్వు తిరగొద్దు, నేను కాదు, నువ్వు తిరగొద్దు మా ఓన్ చుట్టూ.
నేను తిరుగుతా, నేను మా ఇంట్లోనే ఉన్నాడు. ఫస్ట్ నువ్వు ఎలా తీసుకొస్తావు, బయటకు ఎలా తీసుకొస్తావు?
మీ ఇంట్లో ఎందుకు ఉంటాడు, దేనికి ఉంటాడు మీ ఇంట్లో?
నా ఇప్పుడు మేమిద్దరం బయటకు వెళ్తున్నాం,
నువ్వెందుకు తీసుకెళ్ళావు మీ ఇంటికి?
Music, okay. Disco, okay. Move it.
మేమిద్దరం బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు మా ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుని ఆ ఇంట్లోనే ఉన్నాడు, బయట లేడు.
మీ ఇంట్లో లేడు వాడు, బయట ఉన్నా నాకు కాల్ చేస్తే నేను రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నా.
కాల్ చేయమని చూద్దాం చూద్దాం ఎంతసేపు ఫోన్ చేయను చూద్దాం, ఎప్పుడు కలిసిద్దో చూద్దాం.
నువ్వు చేయి కదా, దాంట్లో ఉంది కదా.
నా దాంట్లో నుంచి చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది, మరి నీ దాంట్లో నుంచి రింగ్ అయిద్దేమో. మీకు మొన్న ఎంగేజ్మెంట్ అయింది కదా, ఫోన్ చేయి, రింగ్ అయిద్దేమో చూద్దాం. చెయ్యి, కలిసిద్దేమో.
అదేంటి స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోను?
స్విచ్ ఆఫ్ వస్తుందంటే స్విచ్ ఆఫ్ చేసి వచ్చాను కాబట్టి స్విచ్ ఆఫ్ వచ్చింది.
నువ్వెందుకు చేసి వచ్చావు స్విచ్ ఆఫ్?
నా లవర్ ఫోన్ నా దగ్గర ఉండక ఎవరి దగ్గర ఉండిద్ది? ఇంకా అన్ని పాస్వర్డ్లు అన్నీ నా దగ్గర ఉండు. నువ్వు రోజు ఏమేమి మెసేజ్ పెడతావు అన్నీ నేను చూస్తా.
నేను మెసేజ్ పెడితే మరి
నువ్వు పెడుతున్నావుగా, నిన్న నైట్ బయటికి వెళ్దాం మనం, నువ్వే అడిగావు ఇప్పుడు, అందుకే రెడీ అయ్యొచ్చు ఇప్పుడు నువ్వు.
అవును, నా నా ఉడ్బి కాబట్టి నేను అడుగుతా.
ఎందుకు అడుగుతా? నువ్వు అడగద్దు, నా లవరు నేను ఊరుకోను. అసలు ఆ అబ్బాయిలాగా చాట్ చేసింది నేను, నువ్వు పెట్టిన మెసేజ్లు అబ్బాయి చూడలేదు, నేను చూసింది బ్లాక్ చేసా.
మ్యారేజ్ చేసుకోబోయేదాన్ని, నాకు హక్కు ఉంటుంది.
ఏంద్ర బాబ్జీ ఇదే?
నన్ను ఎందుకు బ్లాక్ చేస్తాను? నీకేం రైట్స్ ఉన్నాయి?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఫోన్ నా మొగుడికి నేను ఇచ్చా ఆ ఫోను.
మ్యారేజ్ చేసుకునే వాడితో ఉండడమే తప్పు. ఇంకా రూమ్లో చెప్తున్నావు, రూమ్లో ఉన్నాడని చెప్పడం కూడా తప్పు.
నా అసలు ఫస్ట్ నా నా మధ్యలోకి నువ్వు వచ్చావు, నువ్వే వచ్చావు, మరి ఎవరు వచ్చారు?
నేను రాలేదు, అర్థమవుతుందా? మ్యారేజ్ చేసుకునేది నన్ను.
సరే అయితే అబ్బాయి చేతి మీద పచ్చబొట్టు ఉండిద్ది, ఆ పచ్చబొట్టు మీద ఎవరి పేరు ఉండిద్ది చెప్పు?
పచ్చబొట్టు ఉంటుంది కానీ ఓన్లీ లెటర్స్ ఏం లేవు అందులో. ఏం పీస్ ఆఫ్ లైఫ్ అని ఉంటుంది అనుకుంటా మేబీ.
లెటర్స్ ఏమి ఉండవు, దగ్గర నుంచి అవి పెట్టుకుని చూడాలి,
ఏం పెట్టుకొని చూడ, ఏ నువ్వు పెట్టుకున్నావా?
భూత అద్దాలు పెట్టుకుని చూస్తేనే కనపడుతుంది.
చూసావా?
నేను నేను అలా పెట్టుకుని వేయించుకున్నాను, ఎందుకంటే నా పేరు ఎవరు చూడకూడదు కదా, అందుకని అలా వేయించుకున్నాడు.
ఆడ నాకేం అనిపించలేదా మరి లెటర్స్?
నువ్వు అద్దాలు పెట్టుకుని చూడు, ఇవాళ కనపడిద్ది. అబ్బాయి నా లవరు, నువ్వు వదిలే.
నేను.